ఇద్దరు కలిపేనా? ఎవరి కిచెన్ నుంచి వాళ్ళకి కదా. బాగానే ఉంటుందా ఫుడ్? బాగానే ఉంటుందా?
ఫుడ్
మీరు టెస్ట్ చేస్తారా? కమిటీ ఉంటుంది కదా, టెస్ట్
చేస్తున్నాను సార్. ఈరోజు పప్పు కొంచెం నీట్గా అనిపించకపోతే మళ్ళీ వేరే ఉడకబెట్టించాను సార్.
ఈరోజు చూద్దాం.
అవును సార్.
ఇలా నలభై మంది వచ్చారు.
వస్తాయి, అడిగిపోతాయి. ఇది కూడా చేయాలి చేయాలా టైం ఉందా ఇప్పుడు? లేదు నీకు అమ్మా.
చెరుగుతాయి సార్, చెరిగినా గాలి ఇస్తాయి సార్. మీద
రాళ్ళు రావుగా.
తేలుతున్నాయి సార్, నల్ల నల్ల పాత బియ్యం వచ్చింది గాలి.
పాత బియ్యమే మంచిది అంటారు కదా, కొత్త బియ్యం ఉడకదుగా. మంచిగా ఉడికింది,
ఉడికినా అది ఆ ఆరోగ్యానికి కూడా కొంచెం ఒళ్ళు నొప్పులు వస్తాయి పాత బియ్యం.
మంచిదే, బాగానే ఉంది కదా. మీరు చెరగాల, మీ పని చేయటం చెరగాల, మీ పని మీరు చేయాల. ఈ రెండు ఇంకేం చేస్తావు ఇవాళ?
లేదు సార్, ఫ్రెష్
ఇట్లా వస్తుందా అసలు? అంత వేడిలో పప్పు ఇట్లా వస్తుందా?
కానీ ఆ పప్పు ఏది ఏం చేస్తాం?
ఇంత ముద్ద
పడేసిన మేడం, బోర్లో
ఎక్కడ పడే
కడుపు నొప్పి వస్తుంది తల్లి అని, కడుపు నొప్పి వస్తుంది.
అది అడుగు అడుగు సార్.
అడుగు సార్,
అడుగు అడుగు ఇట్లా వస్తుంది తల్లి, వంట చేసే తల్లివే నువ్వు కూడా. ఇంత ముద్దలాగా వస్తుందా ఇది?
లేదు సార్, ఎక్కడ పడేస్తాం సార్కి చూపించు ఇప్పుడు.
అట్లా రావద్దు కదా అది. ఇట్లా కలిపినప్పుడు కనీసం కలవట్లే, అది గడ్డ కట్టింది. ఇట్లా కలిసినప్పుడు
దుకాణంలోనే కొనుక్కొచ్చినాం కదా సార్ మేము.
దుకాణాలో పది వెరైటీలు ఉంటాయి, తెలిసినదా? నాకు కూడా తెలుసు, నీకు కూడా తెలుసు కదా. పోయి తేడా వస్తే కడుపు నొప్పులు ఏం వస్తాయి, ఎందుకంటే మీరు చేసిన అడుగంటినా ఇట్లా అంటే పోతుంది, అంత ముద్ద కాదు, గట్టిగా రాయిలాగా ఉన్నది కథ.
ఇట్లా అడగంటుంది సార్, విజిల్ ఎక్కువైంది.
ఇంకేం చేసాం కదా, అదేంది మంచిగా అవుతుందా?
పప్పుచారే సార్, అన్నం
కలుపు అది కలుపు. బియ్యం మంచిగా మందులో పప్పు మంచిగా వేయలేదట,
అందుకని తీసేయించాను సార్. తను కూడా విన్నాను సార్.
తిన్నదా?
ఆ వెంటనే వేరేది ఉడకబెడితే వేరే అనిపిస్తుందని మళ్ళీ
వేరే తెచ్చి పోసిన సార్, పడేసిన సార్, ఇక పడేసిన.
పడేసా?
పడేసింది సార్. మళ్ళీ వేరే చేయించాను సార్.
చూడు
బాగానే ఉంది, ఇప్పుడు బాగానే ఉంది. ఏం పప్పు ఇది?
కందిపప్పు
ఏమేసావు? జాగ్రత్త, బొగ్గులు ఉన్నాయి ఇక్కడ. అదేంది మళ్ళీ?
ఇది లాస్ట్ సార్, పోయాలి కదా.
ఇది
సాంబార్
పప్పుచారు సార్ ఇవాళ.
ఇవాళ పప్పుచారా?
ఇవాళ సాంబారు
లేక చింతపండు అది గడ్డ కట్టింది సార్,
ఏ ముక్క ఇంత పెద్ద ఏంది ఇది?
వాటర్.
పప్పు ముద్ద కట్టింది సార్.
ఏ పప్పు ముద్ద చింతపండు ఇది చూడండి కాలుతుంది.
లేదు సార్, నేను చూడండి సార్, లేదు కాదు సార్, నేను చూస్తాను సార్, ఇంకా కాలేదు.
లేదు లేదు, నేను దాంట్లో వేస్తుంది
వేయండి.
పప్పు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.